క్రైస్తవులు ఎవరైనా ఉన్నారంటే వాడిని అడిగి చూడండి ఒకసారి, నేను ప్రశాంతంగా ఉన్నాను. ఎందుకు ప్రశాంతంగా ఉన్నానంటే వాడు హ్యాపీగా వాక్యాన్ని ఆధారం చేసుకుని ముందుకు వెళ్ళిపోతాడు. వాక్యపు ఆధారము లేదు. క్రైస్తవులు చాలా మందికి ఈ రోజు టీవీలు కావాల్సి వస్తుంది, ఈ రోజు సినిమాలు కావాల్సి వస్తుంది. పేరుకి మాత్రం యాకోబు, పేరుకు మాత్రం అబ్రహాము, పేరుకు మాత్రం ఏశావు, పేరుకు మాత్రము తిమోతి, ఇట్లా పేర్లు పెట్టుకుంటూ వెళ్తారు. కానీ వారి జీవితంలో ఒక్కటి కూడా ఒక్క కోసంతా కూడా భక్తి జీవితంలో లేదు. అందుకని దేవుడు అన్నాడు, ఎవరి మనసు నా మీద ఆనుకుంటుందో వాడిని మాత్రమే నేను పూర్ణ శాంతి వాడిగా చేస్తా అన్నాడు. ఈరోజు శాంతి లేక, సమాధానం లేకుండా, ఐక్యత, నెమ్మది, కుటుంబంలో గొడవలు, గలిబిలి, గందరగోళాలు, అనేకమైన విషయాలు, టెన్షన్లు, ఒత్తిళ్లు, ఇబ్బందులు గురైపోయి నానా విధాల కొట్టుమిట్టాడుతున్నావు. ఓ క్రైస్తవుడా, దేవుడు పిలుపునిస్తున్నాడు, పిలుపునిస్తున్నాడు, పిలుపునిస్తున్నాడు. ఇప్పుడే కమాన్, నువ్వు దేవుడి దగ్గరకు వచ్చేసేయ్. నువ్వు ఏ ఏరియాలో ఉన్నా, ఎక్కడ నువ్వు ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, నీకు అనుకూలంగా ఉన్న సంఘంలోనికి వెళ్ళిపో. దైవ సేవకుడిని అడుగు, అయ్యో నేను ఇప్పుడు దాకా తప్పు చేశానే, నేను ఇబ్బందులు పడ్డానే, ఇప్పుడు దాకా నిజమైన దేవుడు తెలిసి కూడా నేను దాన్ని పక్కన పెట్టేశానే, ఇప్పుడు దాకా కూడా నేను నాకు ఇష్టం వచ్చిన జీవితం జీవించానే, తప్పైపోయిందని దేవుడి పాదాలు పట్టుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని నేను ఇప్పుడు దాకా శాంతి లేదా, సమాధానం లేదా, ఐక్యత లేదా, నెమ్మది లేదా, కుటుంబంలో గొడవల, గలిబిల, భార్యాభర్తలు విడిపోతాం, కోర్టు సమస్యలు, ఎన్నో సమస్యలు ఉన్నాయండి ప్రపంచంలో. ఎవరిని అడిగినా సరే ఇదే మాట.